ఈ రీల్ అయితే ఇప్పుడే మీరు సేవ్ చేసుకోండి, మీకైతే 5000 రూపీస్ సేవ్ అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కావాలంటే నన్ను నమ్మండి, ఎండ్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ChatGPT Go అనేది ఫ్రీగా రిలీజ్ అయితే అయిపోయిందండి ఇండియాలో. సో వాళ్ళు డెవలపర్స్ డే అండ్ సెలబ్రేషన్స్ గురించి మనకైతే అందరికీ ఫ్రీగా ఇస్తున్నారు. ఇది మామూలుగా అయితే 399 రూపీస్ పడుతుంది, కానీ ఫ్రీగా అయితే ఇస్తున్నారు ChatGPT Go అనేది. మీరు దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలంటే నేను చెప్పే చిన్న ట్రిక్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీకు ఖచ్చితంగా గో అనేది యూజ్ చేసుకోవచ్చు. సో మీరు మొబైల్ ఓపెన్ చేయండి, ChatGPT Go అనేసి ఉంటుంది, ట్రై గో అనేసి ఉంటుంది, లేదంటే బ్రౌజర్ కానీ యూజ్ చేయొచ్చు, ట్రై గో అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేశారనుకోండి, సో మ్యాండేట్ అడుగుతుంది, మీరైతే 2 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. మళ్ళీ అది క్యాష్ బ్యాక్ రూపంలో మనకు వచ్చేస్తుంది. మీరైతే క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ UPI use చేసి మీరైతే పే చేయొచ్చు. 1 ఇయర్ పాటు ఉంటుంది. సో నెక్స్ట్ ఇయర్ నవంబర్ 26 తర్వాత అయితే మీకు 399 రూపీస్ కట్ అవుతుంది. సో దానికి ముందే మీరైతే మ్యాండేట్ని క్యాన్సిల్ చేసుకున్నారనుకోండి, 1 ఇయర్ అయితే మీరు ఫ్రీగా గోన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరెవరైతే ఇప్పుడు ChatGPT Go అనేది యూజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఫ్రీ అనేది ఆల్రెడీ అకౌంట్కి అయితే యాడ్ అయిపోయి ఉంటుంది ఫ్రీగా. అలాగే ఎవరెవరైతే ChatGPT basic model use చేస్తున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళైతే 5000 సేవ్ చేసుకుంటారండి. అలాగే మీరు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ChatGPT గోని ఇప్పుడే చేసుకోండి, ఫ్రీగా 1 ఇయర్ వాడుకోండి, దుమ్ము లేపండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.